చెప్పి భారత్ NBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు వార్త ఏంటయ్యా అంటే యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్ చేస్తుంది కాశ్మీర్లో. జమ్మూ కాశ్మీర్లో యాంటీ టెర్రరిస్ట్ కింద కొన్ని వేల మంది సైన్యంతో జల్లెడిపోత పోస్తున్నారు. ఆగస్టు 1వ తారీఖు నుండి ఇప్పుడు వరకు కనీసం కంటి మీద కునుకు లేకుండా, తాగునీరు లేకుండా, సాగునీరు లేకుండా, ఏ విధమైన సౌకర్యాలు లేకుండా అక్కడ ప్రజలని ముందస్తుగా వేరే సురక్ష ప్రాంతానికి పంపించకుండా ఆ ప్రజలను అక్కడ ఇళ్లల్లో నిర్బంధించి ఎటువంటి సౌకర్యాలు లేకుండా వృద్ధులు, చిన్నారులు ఎంతమంది అంటే ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. తిండి సౌకర్యం లేక, అది లేక, ఇది లేక. మరి ఎందుకు వాళ్ళు బతిమలాడుతున్నారు, అయ్యా మాకు ఈ ప్రాంతం నుండి మమ్మల్ని వేరే ప్రాంతానికి పంపించండి, అక్కడైనా మేము సురక్షితంగా ఉంటాం, మరి ఈ ఆపరేషన్ ఎంతకాలం చేస్తారు అని చెప్పి గోల్ చేస్తున్నారు. మరి ఇంతవరకు ఎంతమంది పట్టారయ్యా అంటే కొండను తవ్వి ఎలకను పట్టినట్టుగా ఇద్దరు ఉగ్రవాదులను పట్టారు. ఇప్పుడు ఒక ప్రాంతంలో మీరు చూసే ఉంటారు, పోలీసులు అనుకొని జీబు సైరన్ వేసుకొని వస్తూ ఉంటారు. వస్తుంటే దొంగోడు ఉంటాడండి, పారిపోడు ఆ సైరన్ని. అంతే విధంగా ఈ టెర్రరిస్టుల కోసం వేటాడుతున్న ఈ సైనికులని నిత్యం బాంబులు హోరెత్తిస్తుంటే అక్కడ టెర్రరిస్టులు ఎందుకు దొరుకుతారండి? అసలు ఇది అంటే ఇదేంటంటే కంటి తుడుపు చర్యలాగా ఉంది, కానీ ఇది యాంటీ టెర్రరిస్టుగా టెర్రరిస్టుని అరికట్టేటట్టు లేదనేది చాలామంది ప్రజలు వాపోతున్నారు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching our channel, your channel.